గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మాకు ఏ రాశి వారితో, అంటే ఇప్పుడు మీది ఫలానా నక్షత్రం అనుకోండి, ఉదాహరణకు అశ్విని నక్షత్రం, లేకపోతే మేష లగ్నము, వృషభ లగ్నము, మిథున లగ్నము ఉంది. మాకు ఏ నక్షత్రము వారితో లేదా ఏ రాశి వారితో మాకు పడకపోవడం జరుగుతుంది, మేము ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతున్నారు. అయితే దీనికి శాస్త్రంలో తారాబలము అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా, ఆ తారాబలం ఎంతవరకు కరెక్ట్ చూడ చూసుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ అసలు శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి? నక్షత్రపరంగా చూసుకోమని చెప్పారా, రాశిపరంగా చూసుకోమని చెప్పారా, లేకపోతే ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని విషయాలను చెప్పారా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క విషయాలను నేను చెప్తున్న చెప్తున్నటువంటి నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకుండే నక్షత్రాలు ఏమిటి ధనస్సు రాశిలో? మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదము. ఈ యొక్క నక్షత్రాలు బేస్గా తీసుకొని తారాబలాలు అంటారంటే జన్మతార, సంపత్తార, విపత్తార, క్షేమతార, ఇలాగ మిత్రాపరం మిత్రతార వరకు ఉంటాయి. ఈ తారాబలాలు తీసుకొని ఆ విపత్తార ఉండే నక్షత్రం వాళ్ళతోనే కలవను, లేదా నైదం తార వాళ్ళతో కలవను, ఇట్లా అనుకుంటుంటారు. కానీ అది కాదు కాన్సెప్ట్. అది కేవలం ముహూర్తానికి చూసుకోవాలి. మరి తారా సంబంధించింది ఎక్కడ చూసుకోవాలంటే ఇద్దరి నక్షత్ర అధిదేవతలు, అధిష్టాన దేవతలు ఈ రెండు నక్షత్రాలకు ఉండేటువంటి తత్వాన్ని బట్టి అక్కడ మ్యారేజ్ మ్యాచింగ్లో మీకు మనసులు కలుస్తాయా లేదా అని చూడడం వరకు చూసుకోవాలి. కానీ మరి ఎటువంటి వారితో ఇబ్బంది వస్తుంది అంటే, మీ ధనుర్లగ్నానికి శుభులు పాపుల్ని వేరు చేసి అక్కడ ఉండేటువంటి భావాధిపతి ఎంతవరకు బాగున్నాడనే విషయాన్ని తీసుకొని మనం డెసిషన్ తీసుకోవాలి. అంటే అలాగా ఇప్పుడు సర్వసాధారణంగా ధనుర్లగ్నానికి శుభులు ఎవరు అంటే లగ్నాధిపతి అయిన గురువు, పంచమాధిపతి అయినటువంటి కుజుడు, భాగ్యాధిపతి అయినటువంటి రవి. అష్టమాధిపతి అయినప్పటికీ కూడా ఇబ్బంది ఏమి ఉండదని చెప్తూ ఉంటారు పరాశర పరాశరుడు చెప్పినటువంటి వాటిలో. అదేవిధంగా పాపులు శని, అంటే ద్వితీయ తృతీయాధిపతి అయిన శని, సప్తమ దశమాధిపతి ఉభయ కేంద్రాధిపత్యం వచ్చినటువంటి బుధుడు, మరియు అదేవిధంగా అన్నిటికంటే ఎక్కువ పాపి శుక్రుడు. అందుకే ధనుర్లగ్నంలో జన్మించారు అంటే వాళ్ళకి వివాహము, వివాహ సంబంధించినటువంటి విషయాలు, వివాహ జీవితము, భార్య లేదా భర్త, వీటి మూలంగానే ఎక్కువ కర్మ అనుభవిస్తుంటారు. మీరు గమనించండి, కావాలంటే నేను చెప్తున్నానని కాదు, వాళ్ళకి మ్యాక్సిమం ఆ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అందులో ముఖ్యంగా శుక్రుడు పాడైతే మరింత ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు బాగున్నాడు ఏం కాదంటే, బాగున్నాడు అంటే పన్నెండులో ఉండాలి శుక్రుడు వీళ్ళకి, అప్పుడు ఇబ్బంది ఉండదు. పదకొండులో ఉన్న ఆరులో ఉన్న ఎక్కువ ఇబ్బంది పడతారు. అయితే ఇక్కడ ఈ శుక్రగ్రహం ఎంత ఎక్కువ పాడైతే స్త్రీ మూలకంగా లేదా వివాహం మూలకంగా అంత ఎక్కువ ఇబ్బంది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే వీళ్ళకి ఎక్కువగా ఇబ్బంది ఇచ్చేది కూడా ఇదే. కానీ అదే శుక్రుడు బాగున్నాడు, అదే మంచి కూడా చేస్తుంది. అంటే ఏమిటి, ఇక్కడ శుభుడు పాపులు వేరువేరుగా చేసినప్పటికీ కూడా మీకు అసలు ఏ రూపంలో ఇబ్బంది వస్తుందో ముందుగా తెలుసుకోవాలి. దానికి లలిత సహస్రనామాలు రెగ్యులర్గా చేసుకోవడం, లేదా వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః చేసుకోవడం, లేదా ఓం శివకామేశ్వర అంకస్త శివ స్వాధీన వల్లభాయ నమః చేసుకోవడం చేసుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ ధన విషయాల్లో శనివారాలు లేదా శని నక్షత్రాలు ఉన్నప్పుడు అప్పుడు ఇబ్బంది వస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. లేదా శని నక్షత్రం వారితో అంటే అలాగా అది కూడా శని పాడైతేనే బాగుంటే ఏం కాదు. అంటే అట్లాగా మనకి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పుష్యమి, అనురాధ మరియు ఉత్తరాభాద్ర. లేదండి నేను శుక్ర నక్షత్రాల రోజే, ఇక్కడ ఎలా అంటే ఈ ఈ లగ్నానికి పాపి కాబట్టి శుక్రుడు, శుక్ర నక్షత్రాలు ఏమేమి ఉంటాయి మనకి? భరణి, పుబ్బ, పూర్వాషాఢ. ఈ నక్షత్రాల్లో ఈ నక్షత్రం మరింత ఎక్కువగా ఎఫెక్ట్ అయింది ఈ ఈ మనీ మ్యాటర్స్ విషయంలో, అప్పులు ఇప్పించడం తీసుకునే విషయంలో, ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయంలో ఈ రోజుల్లో ఈ నక్షత్రాలు గల వాళ్ళతో కొంత ఎఫెక్ట్ ఉంటుంది. కానీ మనం చూడాల్సింది మాత్రం ఫైనల్గా అసలు ఏ భావాధిపతి ఏ రాసుల్లో పాడయ్యాడో అదే మీకు మేజర్గా మహాదశ అంతర్దశల్లో ఆ రోజుల్లో ఇబ్బంది ఇస్తుంది. అయితే మీకు ఎక్కువగా ఎవరిని ఆరాధన చేస్తే ఇబ్బంది నుంచి బయటపడతారు అంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన ఖచ్చితంగా మిమ్మల్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారు చూసుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనికి కొన్ని పారామీటర్స్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఏమిటిది అంటే మనం ఇప్పుడు మీ లగ్నం ఫలానా అయితే ఈ అధిపతి గనక ఈ సంబంధంలో ఉంటే ఈ కారకత్వం వాళ్ళతో అని చెప్పాం. అది ఫ్రెండ్సా రిలేటివ్స్ అనేటువంటిది. మొట్టమొదటిగా ఏంటంటే ఆ యొక్క మహాదశ మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలి. ఆ మహాదశ లేకుండా మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ద్వారా ఇబ్బంది రాదు, గుర్తుపెట్టుకోండి. అది ఇబ్బంది కానివ్వండి, ఒక యోగం కానివ్వండి, కలిసి రావడం కూడా అలాగే ఉంటుంది. అంటే కొంతమంది కొన్ని కోట్లు కలిసి రావాలి. ఉదాహరణకి చూస్తుంటాం మనం ప్రపంచంలో, ఏమంటే ఇతనికి చేయడం వల్ల చాలా బాగా కలిసి వచ్చేసిందండి, దానికి కూడా మహాదశ రావాలి.
Point number one. రెండవది ఏంటంటే ఇక్కడ రెండో పాయింట్, ఆ మహాదశ రాకపోయినా ఆ మహాదశ ఫలితాలను ఇచ్చే గ్రహం మరొకటి ఉంటుంది. ఆ జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని పిఏసి అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్. అంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ గ్రహంతో చూడబడుతుంది, అదేవిధంగా ఏ గ్రహంతో ఏ రాశిలో ఉంది, ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ గ్రహంతో చూడబడుతుంది. ఈ ఈ కనెక్టివిటీ వల్ల అసలు ఈ ఫలితాలు ఈ గ్రహం ఇవ్వకుండా ఇంకే గ్రహం ఇస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి, రెండో పాయింట్. ఇక మూడో పాయింట్ ఏమిటంటే, మీకు ఏదైనా ఎవరితోనైనా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక యోగం ఉంది. ఉదాహరణకి అంటే ఒక చిన్న ల్యాండ్ ఏదో కొన్నారు, అది ఫలానా రిలేషన్స్లో ఎవరి ద్వారానో కొనడం జరిగింది, అది నష్టపోయింది. కానీ ఒక పెద్ద యోగం ఉందనుకోండి మీ జాతకంలో, దాని తర్వాత మీరు మళ్ళీ మంచి ఫలితాలు కూడా పొందుతారు. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే, ఒక్కొక్కసారి మనకి జాతక చక్రంలో విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అనుకుని ఉంటాయి. ఆ యోగాల వల్ల ఏమిటంటే ప్రధానంగా మీరు కనుక ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ యోగాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంది, మీకు మొదట్లో చిన్న ఇబ్బంది ఇచ్చినట్టుగానే ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు. అబ్బాయి ఏమిటండి నాకు జాబ్ పోయిందని కొంతమంది బాధపడుతారు. దాని తర్వాత ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి అలా కోట్లలోకి వెళ్ళిపోతారు. లేదా ఒక్కొక్కసారి ఏమిటంటే ఉన్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది, లేకపోతే ఉన్న ఇల్లు ఖాళీ చేసామన్నాడు ఓనర్, సడన్గా మంచి ప్లేస్లో ఉన్నా అనుకుంటే ఖాళీ చేసామన్నాడు అనుకుంటే, ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మంచి ఇల్లు అవుతుంది, దాన్ని మీరు కొనుక్కునే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు. అలాగే ఒక్కొక్కసారి అయ్యో నేను ఇవాళ వెళ్ళాల్సింది మిస్ అయిపోయిందండి, అబ్బా వెళ్తే మంచి ఇది దొరుకును అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి మిస్ అవ్వడమే మంచిది అవుతుంది. అలాగ ఒక్కొక్కసారి మనకి జన్మజాతకంలో ఒక నెగటివ్ జరిగినట్టుగా అనిపించి పాజిటివ్ జరుగుతాయి. ఇవన్నీ కూడా ఒక విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు ఉన్నప్పుడు జరుగుతాయి. ఇది మీరు గుర్తించాలి. అంటే మనం ఎప్పుడైనా మన లైఫ్లో ఒక సీన్, ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే దానికి మనం డిప్రెస్ అయిపోకుండా, ఓకే ఇది ఒక విపరీత రాజయోగం, నీచభంగ రాజయోగంలో ఉండేటువంటి ఒక స్టెప్ ఇలాగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి బాగా దేవత దేవతా అనుగ్రహాలు కనుక మనకు ఉన్నప్పుడు ముందుగానే హింట్ కూడా ఇస్తుంది. మనం ఏదైనా ప్రారంభించేటప్పుడు ప్రకృతిలో ఎలా అంటే ఆ బయలుదేరదాం అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం, ఫోన్ చేస్తున్న వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం, లేకపోతే పదే పదే వద్దు వద్దు అనేటువంటి సంకేతాలు మనకి బోర్డు రూపంలో కానివ్వండి, ప్రయాణం రూపంలో కానివ్వండి, లేకపోతే రకరకాల మాధ్యమాల ద్వారా మనకి ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఆపడం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయంటే కూడా మనం ఆ పని చేయడం ద్వారా ఇబ్బంది పడతాము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు ఎటువంటి వారితో ఇబ్బంది పడుతున్నా, ఉదాహరణకి మనకి రిలేషన్స్ చాలా ఉంటాయి, లేదా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే మనం మొదట్లో చెప్పుకున్నటువంటి వాటిల్లో ఏవైతే మనం ఇబ్బంది పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీకు ఏ గ్రహం ద్వారా ఇబ్బంది వచ్చిందో ఆ గ్రహానికి దానము, ఆ గ్రహ సంబంధించిన ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్, ఒక చంద్రుడి ద్వారా వచ్చింది బియ్యము దానం ఇవ్వడం, తెలుపు రంగు వస్త్రం, లేదంటే ఇంకా నేను ఇంకేమైనా చేయగలనా మెడిటేషన్ చేసుకోవడం, లేదు గోసేవ చేయడం, లేదంటే నా దగ్గర బోల్డు డబ్బులు ఉన్నాయి నేను ఇంకేదైనా పెద్దగా చేస్తాను అనుకున్నప్పుడు అన్నదానం చేయడం, లేనట్లయితే ఏదైనా ఒక అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకోవడం. అంటే ఏమిటి, మీ యొక్క సమస్య తీవ్రతని బట్టి మీరు ఎప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న ట్యాబ్లెట్ ఇచ్చి క్లియర్ అయిపోయేది ఉంటుంది సమస్య, ఆరోగ్య సమస్య. కానీ ఒక్కొక్కసారి ఇంజక్షన్ ఇవ్వాల్సి వస్తుంది, రెండు రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది, మరొకసారి ఆ వ్యక్తికి అన్ని టెస్టులు చేసి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. అంతే కదండి సైంటిఫిక్గా మనం చూసుకుంటే. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వాటితో కలియుగం అంటారు దీన్ని, నామస్మరణ చేత కూడా మనం బయటపడవచ్చు. ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి. సమస్య వచ్చింది, సమస్య గురించి భయపడాల్సిన పని లేదు. సమస్యకి పరిష్కారం వెతకడమే సమస్యని జయించడం. శ్రీమాత్రే నమః.